ఒక్కసారి మనం క్రికెట్ ఆడేది మొదలు పెట్టినాక జింబాబ్వే అయినా శ్రీలంక అయినా ఆడాల్సిందే కదా, ఎవరు వచ్చినా కూడా, అంతే కదా. వస్తుంది ఏమేమి చేస్తా ఇంకోటి చెప్తా. ఇప్పుడు కూడా ఏమంటాడు తెలుసా ఆయన, ఆయన ఏదన్నా చేయని ప్రజలకు నష్టం జరిగేది. ఇప్పుడు चुनाव कब रहना, మార్చ్ में रहना, अप्रैल में रहना या मई में रहना, बोलिए एक बार. ఎప్పుడైతే బాగుంటుంది అక్బర్ భాయ్, ఏదైతే మంచి టైం, మంచి టైం ఎప్పుడైనా కానీ ఎండ తక్కువ, धूप तो कम रहना सही. जब धूप जरा कम रहा तब चुनाव रहना, धूप ज्यादा रहा तो आपको तकलीफ, हमको तकलीफ, हर एक आदमी को तकलीफ. इन्होंने क्या किया मालूम, एक्चुअली अप्रैल में रहना, जाके उन्होंने ऊपर पूछा, क्योंकि अब अलायंस बना है ना, ये अलायंस बनने के बाद ऊपर पूछ के मैं रेडी नहीं हूं और थोड़ा मुझे टाइम चाहिए बोल के पूछ के उनके वास्ते ये अप्रैल से मई तक पोस्टपोन हो गया. अप्रैल से मई तक पोस्टपोन हो गया. एक बार देखो कितना तकलीफ होता. ఏమన్నా ఈయన చేసిన ప్రతి పని ఇట్లే ఉంటది. కాబట్టి మనం ఏదైనా కానీ పరిపాలన చేసే వాళ్ళు ఈరోజు వచ్చి మన మీద, ఇప్పుడు గవర్నమెంట్ అంటే మనల్ని అందరినీ పాలించే వాళ్ళే గవర్నమెంట్, పాలించే వాళ్ళు ఎవరనేది కూడా చూసుకోవాలి. ఈరోజు వీళ్ళు ఏమంటారు తెలిసిన మన అపోజిషన్, హాస్పిటల్ అంటే ఏమి, దానివల్ల ఉపయోగం ఏమి, రోడ్ అంటే ఉపయోగం ఏమి. అదిగాక మంచి ప్రాయంలో ఉన్నప్పుడు, నలభై ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు మనసులో మాట దిల్ మే జో హై నా, वो एक किताब लिखा हूँ, वो किताब लिख के वो भी सेल्फ गोल, हाँ, कभी भी देखो वो सेल्फ गोल, अभी भी देख, अभी भी बोला, वो भी बोला मैं सेल्फ गोल क्या है उसमें. ये आ, वो మనసులో మాట दिल में जो बात है वो किताब लिखा, दिल में जो बात है क्या है उसमें. उन्होंने बोला कि ఈ ఆర్టీసీ ఉంది కదా, ఇదంతా నష్టాలు లాసెస్లో ఉంది. ఎందుకు లాస్లో ఉందంటే సబ్సిడీ వలన, అంటే పిల్లలకు చదువుకునే పిల్లలకు సబ్సిడీ ఇచ్చినందువలన లాసు, ఉద్యోగస్తులకు సబ్సిడీ ఇచ్చినందువలన లాసు, లాస్ట్కు స్వాతంత్ర సమరయోధులకు కూడా సబ్సిడీ ఇచ్చినందువలన లాసు. కాబట్టి ఈ లాసుల వలనే ఇదంతా సబ్సిడీ తీసేయాలనేది మంచిది. నీ అభిప్రాయం అట్లుంది, నీ మనసులో మాట అట్లుంది. ఈ రోజు వచ్చి ఫ్రీ బస్ పాస్ ఇస్తా అంటాడు. అదన్నా తీసుకో, ఇదన్నా తీసుకో. నువ్వు నిజంగానే నువ్వు సబ్సిడీలు ఇవ్వకూడదు అంటే నమ్ముకో, దాన్నే నమ్ముకొని అట్లే ఉండు. ఇప్పుడు మళ్ళా వచ్చి ఎలక్షన్ వస్తాను అంటాడు. ఎలక్షన్ తర్వాత మన ఆడవాళ్ళపై అమాయకులపై బస్ పాస్ అంటే నేను ఎప్పుడు చెప్తే అంటాడు. అందుకని ఆ బుక్ కూడా తీసేసినాడు, మార్కెట్లో లేదు, మా మా పార్టీ ఆఫీస్లో పెట్టుకున్నా, మళ్ళీ తీసేసి నేను రాయలే అంటాడు. ఇటువంటి వ్యక్తులతో ఇటువంటి వ్యక్తులతో మనము రాజకీయాలు చేసుకొని పరిపాలన చేయాలంటే ఇది కరెక్టేనా అని. ఏదన్నా చూసుకోండి, ఏదన్నా చూసుకోండి, ఆయన సిస్టమ్ అంతా కూడా ఇదే సిస్టమే. ఆయన వచ్చేది ఒక మాట చెప్పడము, మాట చెప్పిన తర్వాత కంప్లీట్గా తీసేస్తారనమాట. ఇప్పుడు మనం చేసుకున్నాం, ఆడోళ్ళ దగ్గర పోయి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటాడు.
ఇప్పుడు అందరూ మర్చిపోయినారు. వాళ్ళ దగ్గర tdp దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది, ప్రతి సంవత్సరం ఐదేళ్లకు మేనిఫెస్టో తీసేస్తారు మార్కెట్లో కనపడకుండా. మనకు తెలుసు ఇట్లా చేస్తారని, అందుకనే మనం ఎత్తిపెట్టుకున్నాం వాళ్ళ మేనిఫెస్టో. ఎత్తిపెట్టుకున్నది తీసి పెడతాం, ఎందుకంటే మళ్ళీ లేదు నేను చెప్పలే అంటాడు, వెంటనే చెప్తాడు నేను చెప్పలే అంటాడు. ఏమన్నాడు, ఇంటింటికి వస్తాడు వచ్చి తీన్ సిలిండర్ దేవంగా మేము. మన ఆడోళ్ళు పాపము ఎంతైనా పాపం ఏదో మూడు సిలిండర్లు ఫ్రీ అనుకుంటారు, అందుకని ఇంటికి పోయినాక అందరం చెప్పాలా అవన్నీ నమ్మకమ్మ తల్లి అని చెప్పి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మూడు కాదు పన్నెండు ఇస్తా అన్నాడు, ఫ్రీ కాకుంటే సబ్సిడీలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చి మూడు సిలిండర్లు ఫ్రీ అంటే మనం ఏం చెప్పాలంటే మన ఆడోళ్ళు, స్వామి నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటేవి కదా, నువ్వు పన్నెండు ఇంటూ ఐదు అరవై సిలిండర్లు, ఫస్ట్ ఆ అరవై సిలిండర్లు తేపు, ఆ తర్వాత ఈ మూడు తీసుకుంటామని, అంతే కదా. నువ్వు ఆ రోజు అరవై ఇవ్వకుండా ఈరోజు మూడు ఇస్తానంటే. ఇంకోటి కూడా చెప్పినాడు ఆయన, మహాలక్ష్మి పథకం బోల్కే పథకం పచ్చీస్ హజార్ ఆడపిల్ల పుడతానే पच्चीस हजार बैंक में डालेगा कहते, उसके बाद शादी होता ना, शादी के समय तक वो पच्चीस दो लाख हो जाता, तो दो लाख दे दूंगा बोल के वो भी एक पथकम। ए किसी को दिया पच्चीस पच्चीस हजार नहीं पच्चीस रुपया दिया किसको नहीं ना. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏమంటాడు, ఆడోళ్ళకి ఇంటింటికి నేను సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తా అంటాడు. నమ్మేటివేనా? అయితే వాళ్ళు ఏమంటున్నారంటే తమాషా అంటే ఇది ఎందుకు నేను రెస్పాన్స్ చేయాల్సి వస్తుంది అంటే వాళ్ళు ఏమన్నారు తెలిసిన పెద్ద మనిషి, ఏం జరిగింది ఏం జరిగింది ఆసుపత్రి, ఇప్పుడు ఏం ఆసుపత్రితో ఏమి అంటే ఆసుపత్రితో ఏమి అంటే దీనికి ఏం చెప్తాం, दवाखाने से क्या फायदा है बोले तो क्या बोल सकते हैं, हमें कुछ बोल सकते क्या? तो दवाखाना से फायदा नहीं, रोड बनाने से फायदा नहीं, बिल्डिंग से फायदा नहीं, और वो स्कूल फायदा नहीं, फिर फायदा क्या है? तो मैं सोचा कि ये तो हमारे सर के ऊपर जा रहा है <laughs> समझ में नहीं आ रहा, लेकिन डेफिनेशन तो रहना ना, फायदा बोले तो क्या है, विकास बोले तो क्या है। तो उन्होंने क्या क्या बोल रहा मालूम है, हम दोनों एक है। अब कितना प्यार से बोल रहे हो, हम दोनों एक है बोल के। चालीस साल से आप दोनों लड़के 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 इधर एक सौ आदमी ऊपर गया और अब प्यार से हम दोनों एक है बोल के बोल रहा है। लेकिन मैं बोल रहा हूं आपको वो दोनों ही चाहिए, तीन और दो पांच है। <laughs> वो ती, तीन कैसे मालूम, कुछ दूसरा मत सोचो, तीन क्या है बोले तो एक तो tdp, दूसरा तो janasena और तीसरा तो बीजेपी है ना। वो कितना तीन बन गया, वो तीन और ये दो, हम दोनों। <laughs> वो एक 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 गाना था देखो, हम दोनों दो प्रेमी दुनिया छोड़ के, वैसा हम दोनों एक है। ये दो और तीन मिलके कितना पांच हो गया। उन्होंने क्या बोल रहा है, हम पांच है ना, हम पांच, बहुत ताकत है हमारे पास। मैं बोल रहा हूँ अरे हम तो एक ही है, लेकिन हमारे साथ आप पूरा जने हैं। और एक बात भी बोला हूँ, बहुत सोच समझ के, क्योंकि सत्तर साल है ना, सत्तर साल में सोच समझ के क्या बोला मालूम है ना, अरे ये पूरा ये विकास नहीं कुछ नहीं, कॉन्ट्रैक्टर के लिए कर रहे बोल। अच्छा वो वो भी।